సార్.
ఏంటి మన్సూర్, హైదరాబాద్ పోలీసులు అంతా ఇక్కడే ఉన్నట్టున్నారు?
డీసీపీ సత్య గారు అండ్ క్రైమ్ బ్రాంచ్ ఏసీపీ రాఘవ కూడా ఉన్నారు సార్ లోపల. కానీ ఇది మీరే చూడాలి.
Hello sir.
రావాయరా, రాత్రి బాగా మస్తు చేసినట్టున్నావు కదా, ఒకసారి లోపలికి వెళ్ళి దిగిపోద్ది. వెళ్ళు వెళ్ళు.
నిత్య, నాకు నువ్వే కావాలి. వాడిన కత్తి చిన్నది కానీ షార్ప్ అయినది. Brachial and femoral artery cut చేశాడు. మెడ నెమ్మదిగా కోసాడు. బేసిక్గా బ్లడ్ మొత్తం డ్రైన్ చేసి వెళ్ళాడు అనమాట. అంటే ఏమేం చేస్తే తొందరగా చనిపోతాడో తెలుసు, ఎంతసేపు పడుతుందో తెలుసు, ఆ టైం ఎప్పుడు దొరుకుతుందో కూడా తెలుసు. పక్కాగా రెక్కీ చేసి హత్య చేశాడు.